హాయ్ అండి అందరికీ. ఇదైతే మొత్తం చెత్త చెత్తగా ఉండింది దారపుండ్లు అనమాట. చూడండి, ఒకదానికొకటి ఒకదానికొకటి అట్లా వేసేసరికి మొత్తం చెత్త చెత్తగా అయిపోయినాయి. ఇప్పుడైతే మంచి యూస్ఫుల్ టిప్ అండి. అంటే టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి ఉపయోగపడిద్ది అనమాట ఇది. ఇదైతే ఫస్ట్ నేను ఇట్లా త్రీ క్లాత్ అయితే తీసుకున్నాను. One by one one by one అంటే ఒక్కొక్కటి మనకి వెడల్పు వచ్చేసి పంతొమ్మిది అంగుళాలు తీసుకున్నాను. చుట్టూ నాలుగు మూలలు పంతొమ్మిది అంగుళాలు తీసుకున్నాను. అట్లా మూడు మూలలు అయితే ఫస్ట్ అట్లా కుట్టేసుకోండి స్టార్టింగు. అదిగో కుట్టేస్తున్నాను కదా, ఇంకా అట్లా కుట్టేసుకోండి సర్కిల్లో. ఒకవైపు మాత్రం ఓపెన్ పెట్టుకోండి, ఎందుకంటే మనం తిరగలు తీసుకోవాలి కదా. ఒకవైపు ఓపెన్ ఓపెన్ పెట్టేసుకుందాము. ఇప్పుడు నేనైతే కుట్టేసుకుంటున్నాను అనమాట. మూడు మూలలు కూడా కుట్టేసుకొని ఒకవైపు ఓపెన్ పెట్టుకుంటాను. ఇప్పుడు అది నేను ఎలా యూజ్ చేస్తానో ఒకసారి చూడండి. చాలా ఉపయోగపడుద్దండి మనకి దారపుండ్లు పెట్టుకోవడానికి. ఎందుకంటే ప్రతిసారి ఆ దారపుండ్ల బాక్స్లో వేస్తూ ఉంటే చిక్కుబడిపోతూ ఉంటాయి అన్నమాట దారాలు. ఇవైతే మనకు అస్సలు చిక్కుపడకుండా బాగా వస్తుందండి. దేనికదే సింపుల్గా ఉంటుంది. దారపుండకి దారపుండ తీసుకోవడానికి కలర్స్ కూడా మనం వైనంగా పక్క పక్కనే సెట్ చేసుకోవచ్చు అనమాట. దానికి నాకైతే ఇవాళ మంచి ఆలోచన అయితే వచ్చింది, ఇది యూజ్ చేసుకోవచ్చు కదా అన్నట్లు ఇప్పటికిప్పుడు నేను ట్రై మొదలు పెట్టేశాను అనమాట. చూడండి ఎంత బాగా పడిద్దో. ఇప్పుడు మూడు మూలలు కుట్టిన తర్వాత ఇట్లా ఒక సంచిలాగా అయితే వేర్పడిద్ది కదా, దీన్ని అయితే తిరగలు తీసేసుకొని అట్లా మూలలు సెట్ చేసుకొని చుట్టూ కూడా కుట్టుకుందాము. ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్ అనమాట, జారిపోతుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ చుట్టూ కుట్టేసుకుందాము, కదలకుండా ఉంటుంది అనమాట క్లాతు. అట్లా కుట్టేసుకున్న తర్వాత మనకు మనకి దారపు దారపుండ ఎన్ని అంగుళాలు ఉంటుంది? నాలుగు అంగుళాలు ఉంటుంది. అంటే మనకి టేప్తో కొలిస్తే నాలుగు నాలుగు దగ్గరికి వచ్చేటప్పటికే దారపుండ పొడవు సరిపోతుంది అనమాట. అప్పుడు మనకి మూడు అంగుళాలు అయితే పొడవు తీసుకోవాలి. ఇది కుచ్చు పెట్టుకోవటం లాగా చూసుకొని మనం తీసుకుందాము. ఫస్ట్ అయితే ముందు అట్లా మొత్తం కుట్టేసుకుందాము. చాలా బాగా ఉపయోగపడిద్దండి ఎవరికైనా కానీ. కానీ ఇది టైలరింగ్ చేసే వాళ్ళకి మాత్రం క్లియర్ బాగా ఉపయోగపడిద్ది అనమాట. ఎందుకంటే ఆ దా దానిలో వేస్తూ ఉంటే అన్ని చిక్కుపడిపోతూ ఉంటుంది, దేనికది పద్దాకులు దారాలు కట్ చేసుకొని తీసుకొని అట్లా. అదిగోండి, ఇప్పుడైతే నేను ఫస్ట్ అంచు కుట్టేసుకొని మనం ఇది హ్యాంగర్కి తగిలించుకోవడానికి అంచు కుట్టించుకుంటున్నాను అనమాట. నేను దీనిలో హ్యాంగర్ పెట్టి మనం కుట్టేసుకోవాలన్నమాట. అదిగోండి, ఇప్పుడైతే నేను ఇప్పుడు నేను మూడు అంగుళాలు అని చెప్పాను కదా, అది అట్లా కుచ్చులాగనమాట. మనం జాకెట్కి గనక హ్యాండ్స్కి కుచ్చు పెట్టుకుంటాం కదా, అట్లా మూడు అంగుళాలు కొలుచుకోండి మీరు. నేనంటే కొలవలేదు, నాకు అర్థమవుతుందని. నాకు ఇదైతే మూడు అంగుళాలు వచ్చింది ప్రతి ఒక్క కుచ్చు కూడా. అట్లా ప్రతి ఒక్క కుచ్చు మూడు అంగుళాలు మూడు అంగుళాలు లోతు తీసుకొని కుట్టేసుకోండి ఫస్ట్.
ఫస్ట్ అయితే అటు లాస్ట్ వేసుకుందాము. అంటే మనకి లాస్ట్ అంటే నిలబడిపోవాలి కదా క్లాత్, అందుకని ఫస్ట్ లాస్ట్ అటు మూడు అంగుళాల లోతుతోటి కుచ్చులాగా పెట్టేసుకొని కుట్టు వేసుకుందాం అనమాట. ఇది సిల్క్ కదండి, కొంచెం మీరు ఎవరైనా కానీ కాటన్ కానీ అట్లా తీసుకోండి, బాగా ఉంటుంది. ఇది సిల్క్, నా దగ్గర ఉన్నది సిల్క్ అని చెప్పేసి నేను సిల్క్ ఉన్నది చూపిస్తున్నాను. ఇది నాకు కూడా బాగానే ఉపయోగపడింది. అట్లా మూడు అంగుళాలతోటి లోతుతోటి తీసుకోండి. అయితే ఫస్ట్ మనకు ఇట్లా ఒక ఐదు దారపుండ్లు పట్టే అంత వెడల్పు తీసుకుందాము. వెడల్పు తీసుకున్న తర్వాత ఇలా మధ్యలో నుంచి ఒక కుట్టు వేసుకుందాం అనమాట. అటు ఇటు మొత్తం కూడా మధ్య మధ్యలో నుంచి అట్లా ఒక కుట్టు వేసుకుందాము. అంటే మనకి ఈ సర్కిల్లో ఐదు దారపుండ్లు పడతాయి అనమాట. ఒక్కొక్క జేబులో వచ్చేసి ఐదు దారపుండ్లు పడతాయి. లోతు మాత్రం మూడు అంగుళాలు కంపల్సరీగా తీసుకోండి, ఎందుకంటే లేకపోతే పైకి వచ్చేస్తాయి అనమాట దారాలు. మూడు అంగుళాలు లోతు ఉండాలి ఆ జేబుకి దగ్గర దగ్గరగా, అలా ఉంటేనే మనకు ఆ దారపుండ్లు అనేవి నిలబడతాయి అనమాట. నేను ఉజ్జాయింపుగా కుట్టినా కానీ నాకు మూడు అంగుళాలు లోతే వచ్చింది, నేను కొలుచుకున్నాను కూడా తర్వాత, అందుకని మీకు కొలత కూడా చెప్తున్నాను అనమాట. వెడల్పు మాత్రం పంతొమ్మిది తీసుకోండి చుట్టూ. ఇప్పుడైతే నేను ఫస్ట్ అంచు కుట్టాను కదా, ఇప్పుడు హ్యాంగర్ పెడుతున్నాను అనమాట. హ్యాంగర్ పెట్టేసి అట్లా కుట్టేసుకుందాము. ఇది తగిలించుకోవడానికి ఉపయోగపడిద్ది. నాకు తగిలించుకోవడానికి ఎక్కడెక్కడ వీలు లేక నేను పక్కకు పెట్టేసి తీసాను అనమాట. తర్వాత నేను సెట్ చేసుకుంటాను అది ఎలా కుట్టాలా అన్నది కూడా. అంటే మనం ఎక్కడ పెట్టుకోవాలి, మనకు అందుబాటులో మిషన్కి అందుబాటులో ఉండేలాగా చూసుకోవాలి ఏదైనా కానీ దారాలు. ఎందుకంటే ఇంక అంతే, ఏం లేదు, ఒక చిన్న అంచులా కుట్టాం కదా, అట్లా అంచు కుట్టేసుకోవడమేను. కానీ చాలామందికి ఉపయోగపడిద్దండి ఇది. కావాలి అనుకున్న వాళ్ళు షేర్ చేసుకోవచ్చు. అదిగోండి అట్లా జేబులు జేబులుగా వస్తుంది కదా, ఇప్పుడు మనం ఆ జేబులలో ఇట్లా దారపురీలు సెట్ చేయటమే అనమాట. లాస్ట్ ఫైనల్ ఎలా ఉంది, బాగుందా?